విధూయ క్లేశాన్మే కురు చరణయుగ్మం ధృతరసం భవత్క్షేత్రప్రాప్తౌ కరమపి చ తే పూజన విధౌ. భవన్మూర్త్యా లోకే నయనమథ తే పాదతులసి పరిఘ్రాణే ఘ్రాణం శ్రవణమపి తే చారుచరితే.
మనం ఆరో శ్లోకంలో ఏం చెప్పుకున్నామంటే ఆ పరమమైనటువంటి ఆ కృష్ణ భక్తి వల్ల మనకు శ్రమ అనేదే లేకుండా ఆ మనసు ఆయన యందు లయించి ఉంటుంది. తద్వారా ఏమవుతుందంటే ఆ మనసుకి ఒక ఇది అని చెప్పరానటువంటి ఆత్మానుభూతి అంటే ఆనందానుభూతి కలుగుతుంది. ఈ ఆనందానుభూతి ఆ బ్రహ్మానందానుభూతి. కాబట్టి ఇంతకంటే మేము కోరవలసింది ఏముంది స్వామి? దీనికంటే మాకు కావాల్సింది ఏముంది? అటువంటి ఆత్మానుభూతికే మాకు కావాల్సింది, నీ పట్ల ఆ భక్తే మాకు కావాల్సింది అని ఆరో శ్లోకంలో చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ భక్తికి ఎలా ఉంటుంది, ఒక భక్తుడు ఎలా ఉంటాడు అనేది మనకి చెప్తున్నారనమాట. మనం చిన్నప్పుడు ప్రహ్లాదుడి శ్లోకాలు వినే ఉంటాం. ఏం చెప్పాడు ఆయన? కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు, శేషసాయికి మొక్కు శిరము శిరము. ఇలా ఇంకా ఆయన వర్ణించుకుంటూ వెళ్ళారు. అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే మన ఇంద్రియాలు, ఈ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, ముఖ్యంగా కర్మేంద్రియాలు అంటే అవి జ్ఞానేంద్రియాలు. ఈ ఇంద్రియాలన్నీ కూడా ఈ బహిర్ముఖమై ఈ విషయాల పట్ల పోకుండా స్వామి వైపు తిరగడం. అంటే ఆ పరమాత్మని ఏ రూపమైతే మనము మనసులో ప్రార్థించుకుంటూ ఉన్నామో, ఏ రూపాన్ని మనం స్మరించుకుంటూ ఉన్నామో అటువైపుకి అంతర్ముఖం కావడం, ఆయన సేవలోనే. భగవద్గీతలో చెప్పారు కదా, మన్మయ మద్భక్త అని. ఎప్పుడు ఆయన మైలమై ఉండాలి, ఆ పరమాత్మని గురించి మాత్రమే భావిస్తూ ఉండాలి. అందుకోసం దాన్ని ఉదాహరణగా చెప్పే శ్లోకంగా మనకి ఈ 7వ శ్లోకం ఉంది. దానికోసం స్వామి నిన్ను ఆశ్రయించి నిన్ను సేవించాలంటే నిన్ను ముందు నువ్వేం చెయ్యాలయ్యా? విధూయ క్లేశాన్ని, ఈ క్లేశాలు నాకు ఉండేటువంటి క్లేశాలు ఒక్కకి ఆయనకుంది ఒక వ్యాధి మాత్రమే. అయితే క్లేశాన్ని అన్నారే, ఏమిటి చాలా ఉన్నాయా? ఏమిటయ్యా క్లేశానంటే ఆది వ్యాధులట. అంటే మానసికమైన తర్వాత శారీరకమైనటువంటి ఈ ఆది వ్యాధులన్నింటినీ కూడా, వీటినన్నింటినీ కూడా నాకు పోగొట్టు. ఆ పోగొట్టినట్లయితే ఏమవుతుంది స్వామి? అప్పుడు ప్రీతిగా నీ సేవ చేసుకుంటాను.
ధృతరసం అంటే ఆ మనస్సు ఆ భక్తితోటి నీ పట్ల అనురక్తితోటి నీ సేవ చేసుకుంటాను. ఎలా చేసుకుంటానయ్యా అంటే ఆ కురు చరణయుగ్మం, ఆ పాదాలు ఎప్పుడూ కూడా నీ క్షేత్రాలకు వైపుకే నడవని, నీ క్షేత్రాలని నేను ఈ పాదాలు ఉంటే కదా మనం నడవగలిగితే కదా స్వామి క్షేత్రాలకి వెళ్తాం. ఎందుకంటే ఒక ఆలయం కానీ ఒక క్షేత్రం కానీ మన ఇంటికంటే అక్కడ నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. అది కాక ఒక మంత్రశక్తితోటి ఆ విగ్రహ ప్రతిష్టాపన అవి జరిగి ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్కువ శక్తి కేంద్రీకృతమై ఉంటుంది. అందుకని స్వామి నా పాదాలకి ఆ శక్తిని నీ క్షేత్రాలను చేరి నిన్ను సందర్శించుకునేటువంటి ఆ అనుగ్రహం నాకు ఇవ్వు, అటువంటి శక్తినివ్వు. అంతేకాదయ్యా, నాకు ఆ చేతులారంగ శివుని పూజింపడేని అన్నారు కదా, అలాగా ఆ వివిధ రకాలైనటువంటి పుష్పాలన్నీ తీసుకొని వచ్చి నీ పాదాల చెంత వేసి ఈ చేతులతో నిన్ను సేవించుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించవయ్యా. కరమ పిచతే పూజన విధో, ఆ పుష్పాలన్నీ తీసుకొని వచ్చి నీ పాదాల చెంత ఉంచి నిన్ను సేవించుకుని నిన్ను పూజించుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించు. అంతేనా, ఎప్పుడు భవన్మూర్ఛాలోకన లోకే నయనమధతే, ఆ నా కనులెప్పుడు నీ మూర్తినే దర్శించని, ఈ ఇంద్రియాలు వ్యవహారికం మీదికి పోనివ్వకు, ఈ కనులు ఎప్పుడు కూడా నీ మూర్తినే దర్శించే భాగ్యాన్ని నాకు ఇవ్వవయ్యా. అంతేకాదు, నీ పాదపద్మముల పక్కన నీ పాదపద్మముల చెంత ఉండేటువంటి ఆ తులసిని, అంటే నీ ప్రసాదంగా ఆ తులసిని తీసుకొని ఆఘ్రాణించేటువంటి అదృష్టం నాకు ఇవ్వు. అటువంటి నాసిక ఇటువంటి బహిర్గతమైనటువంటి విషయాల మీదకి పోకుండా నీ ప్రసాదాన్ని ప్రేమగా స్వీకరించేటువంటి అటువంటి బుద్ధిని నాకు ఇవ్వు అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఇలా చేస్తూ నీ కథలే, నీ నామమే, నీ మహత్యాలే వినేటువంటి అవకాశం నా శ్రవణాలకి కలిగించు అని చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ప్రతి ఇంద్రియం కూడా ఆ బహిర్ముఖం కాకుండా స్వామి సేవలో అంటే నీకు ఆ నిగ్రహించి మనసులో అంతర్ముఖం చేసుకునేది ఆ ధ్యాన విధానం దాకా పోలేకపోయినప్పుడు ముందు సాధనా విధానం ఇది చెప్తున్నారు. ఏం చేస్తున్నాం? మన కళ్ళని, మన నోటిని, తర్వాత మన చెవులని, వీటిని అన్నింటినీ కూడా స్వామి విషయాల పట్ల స్వామి సేవకు వినియోగించుతూ ఉన్నట్లయితే ఆయన పట్ల అనురక్తులమైపోతాం. అనుక్షణం ఆయన్ని తలుచుకుంటూ, ఆయన కథలు వింటూ, ఆయన్ని సేవిస్తూ, ఆయన క్షేత్రాలని దర్శిస్తూ ఉంటే ఇక మనస్సు ఆ భగవన్మయమైపోతుంది. అటువంటి అదృష్టాన్ని నాకు కలిగించు. ఇది చేయగలగాలంటే ముందు నాకు ఉండేటువంటి ఆది వ్యాధులను తొలగించు స్వామి. ఈ వ్యాధుల చింతనలోనే జీవితం వెళ్ళిపోకుండా ముందు వాటిని తొలగించి నేను అన్ని విధాలుగా సేవించుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించవయ్యా అని ఆయన వేడుకుంటున్నారు.